ఆర్మూర్ మండల ప్రజలందరికీ నమస్కారం. నేను ఎంపీడీఓ సాయిరామ్ మాట్లాడుతున్నాను. మన మండల్లో ఇంటింటి సర్వే చాలా బాగా జరుగుతున్నది. దాదాపు పదహారు వేల హౌస్హోల్డ్స్కు దాదాపు పన్నెండు వేల ఐదు వందల ఆల్రెడీ కంప్లీట్ అయింది సర్వే. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. కొన్ని విలేజ్లో ఎక్కువ అయింది, కొన్ని విలేజ్ తక్కువ అయింది. హైయెస్ట్గా కొంపల్లిలో, దేగాంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అయినాయి. అలాగే తక్కువనేమో సుర్బియాల్, ఫతేపూర్ సిక్స్టీ టూ పర్సెంట్ అయింది. ఇక్కడ ప్రతి ఎన్యూమరేటర్ దగ్గరికి వెళ్ళి మేము ఎక్కడెక్కడ వీక్ ఉందో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాము, తొందరగా సర్వే కంప్లీట్ చేసుకోమని. ఇంకా త్రీ ఫోర్ డేస్ లోపల ఈ సర్వే కూడా కంప్లీట్ అవుతుంది. దాదాపు ఇప్పుడు మండలం మొత్తము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ అయిపోయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. దీనిలో భాగంగానే నేను ఈరోజు ఫతేపూర్ గ్రామానికి వెళ్ళిన, అక్కడ తక్కువ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళందరికీ ఎన్యూమరేటర్స్కు, తర్వాత మా పంచాయతీ సెక్రటరీకి అందరికీ సూచనలు ఇచ్చి తొందరగా సర్వే పూర్తి చేయాలని కోరుకుంటున్నా చెప్తున్నాను. అలాగే ఆలూరుకు మండలం సంబంధించి కూడా బాగా జరుగుతుంది. అక్కడ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సర్వే అయిపోయింది.